చింపినాడు, చింపేశాడు, ఎగరేసాడు.
సింహం నక్కల మీద దాడి చేస్తే వారు దిక్కరెవరు?
బాలా కాజాల బాలా కాజాల ఇంకోటి.
సంక్రాంతి మహారాజు బాలయ్య, డాకు మహారాజ్.
జై బాలయ్య, జై బాలయ్య, సూపర్ మూవీ.
Daaku Maharaj is number one hero. Sankranti mass సెంటర్లకి mass మొగుడు బాలయ్య.
సినిమా ఎక్సలెంట్ ఉంది. రెండున్నర గంటలు బాలయ్య బీభత్సం సృష్టించినారు. అది ఇంకా మాటల్లో చెప్పలేము. అద్భుతమైన సినిమా.
సూపర్ సినిమా. నాలుగో హిట్, నాలుగో హిట్, సూపర్ డూపర్.
బాగుంది, బాగుంది, సూపర్ బాగుంది సినిమా, బాగుంది. జై బాలయ్య, సూపర్ బాగుంది.
జై బాలయ్య.
నందమూరి బాలకృష్ణ చాలా బాగా చేసినారు, చాలా బాగుంది. హీరోయిన్స్ కానీ ఆయన బాబీ డైరెక్షన్ కానీ చాలా చాలా నీట్గా ఉంది. బాగుంది cinema, super super hit cinema.
Balayya Babu గారు బాగా తీసినారు సినిమా. దానికైతే ఓటమి లేదు, ఇంకా తిరుగుబాటు లేదు. Super hit.
బాగుందా సినిమా?
సూపర్. సంక్రాంతి విన్నర్ మా బాలయ్య.
సూపర్ సూపర్. సింహం సింగల్ గా వచ్చింది.
సూపర్. మరి సుల్తాన్ చూసినట్లు ఉంది. Balakrishna back.
Blockbuster super.
బాగుంది.
Super bro, super super super. Lion is back. Blockbuster super super
super అన్న. బాగుంది. డాగ్ బ్లాక్ స్టార్
బాగుంది సార్, బాగుంది బాగుంది.
Super super cinema.
Super hit Daaku Maharaj.
Super. ఈ సంక్రాంతికి బాలయ్య బాబే.
జై బాలయ్య. సూపర్
సూపర్ బాలయ్య. ఈ సంక్రాంతి బాలయ్యదే. సూపర్. జై బాలయ్య.
Super super
super.
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
బాలయ్య ఉచ్చల్ బంద్.
కేక.
Super duper tremendous cinema.
జై బాలయ్య. సూపర్ ఉంది సినిమా. డాకు మహారాజ్, సంక్రాంతి బాలయ్య.
Blockbuster hit.
జై బాలయ్య,
జై బాలయ్య. తిరుగులేని నాయకుడు.
సూపర్. జై బాలయ్య,
జై బాలయ్య. రోజులు నెంబర్ వన్ సినిమా.
జై బాలయ్య.
బాలయ్య బాలయ్య బాబు.
చాలా బాగుంది.
బాగుందండి సినిమా, బాగుంది, ఎక్సలెంట్ ఉంది. స్టోరీ గిరి బాగుంది, బాగా చేసినాడు.
జై బాలయ్య,
జై బాలయ్య. Super excellent super.
బీజిఎం బీజిఎం బాగుంది.
బాగుంది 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 బ్రో.
సినిమా ఎక్సలెంట్ ఉంది. జై బాలయ్య.
ఎక్సలెంట్. జై బాలయ్య.
సార్ సినిమా సూపర్ ఉంది.
ఇటు
Cinema cinema super hit.
Balayya Babu అంటే బాలయ్య బాబే
Balayya Balayya Babu sexy, సంక్రాంతికి హీరో, మాస్ మొగుడు.
తీసేదయ్యా సంక్రాంతికి సినిమా చేసేది
ఇటువంటి సినిమా ఇంకా యాది రాదు సంక్రాంతికి. Super cinema, excellent cinema.
Excellent movie, excellent movie.
Number one.
ఎక్కడెక్కడ
సినిమా బాగా వచ్చింది, మంచి డైరెక్షన్, బాలయ్య నటన బాగుంది, సెంటిమెంటు, ఒక విలన్ చెల్లె విలన్ భార్య కోసం నీళ్ళ నీళ్ళ కోసం బాగా చేసినాడు సినిమా బాలయ్య.